Election order copy, EPIC card తీసుకొని ఫస్ట్ పోలింగ్ ఆఫీసర్ దగ్గరికి వచ్చి రావడం జరిగింది.
Godugu Pratap, part number two twenty five, serial number మూడు వందల మూడు.
అతని యొక్క సీరియల్ నంబరు, పార్ట్ నెంబర్ని గుర్తించినటువంటి మొదటి పోలింగ్ అధికారి అతని యొక్క సిగ్నేచర్ని ఫామ్ ఎనెక్జర్ ఫైవ్లో తీసుకోవడం జరిగింది. ఎనెక్జర్ తీసుకున్న తర్వాత అతనికి ఓటు ఇష్యూ చేయడం జరుగుతుంది. ఎనెక్జర్ ఫైవ్లో ఎలక్టర్ సంతకం చేయాలి. ఎడమ చేయి చూపుడు వేలు మీద ఇండెలిబుల్ ఇంక్ వేయడం జరుగుతుంది. అక్కడ తర్వాత మూడవ అధికారి దగ్గరకు వచ్చిన తర్వాత పార్లమెంటుకు సంబంధించినటువంటి మూడు ఫామ్స్ ఇవ్వడం జరుగుతుంది. మూడు ఫామ్స్లో thirteen A, thirteen B, thirteen C మూడు మూడు ఉంటాయి ప్రధానంగా. Thirteen B small cover, thirteen C big cover. Postal ballot paper మీద ఉన్న సీరియల్ నెంబర్ని డిక్లరేషన్ మీద వేయాలి వేయాల్సి ఉంటుంది. బ్యాలెట్లో క్యాండిడేట్ ఉన్నటువంటి మనకి ఇష్టమైన క్యాండిడేట్ ఎదురుగా టిక్ కానీ క్రాస్ కానీ మార్క్ చేయాల్సి ఉంటుంది. టిక్ కానీ క్రాస్ కానీ ఏదైతే క్యాండిడేట్ ఉన్నాడో ఆ క్యాండిడేట్ ఆ గడిలో మాత్రమే, పక్క గడిలోకి పోకుండా ఆ గడిలోనే మాత్రమే టిక్ కానీ క్రాస్ కానీ చేయాలి. వేరే బి స్మాల్ కవర్లో ఉంచాలి. ఉంచి సిగ్నేచర్ ఉందో లేదో కంప్లీట్గా చూసుకున్న తర్వాత, ఆర్ఓ గారి అడ్రస్ చూసుకున్న తర్వాత, ఈ ఓకే అనుకున్న తర్వాత ఈ బ్యాలెట్ బాక్స్లో కంప్లీట్గా ఇట్లా వేసేసేయాలి. నాలుగవ అధికారి మళ్ళీ మనకి అసెంబ్లీకి సంబంధించినటువంటి పత్రాలు ఇస్తారు. ఈ పత్రాల్లో ప్రధానంగా మనకి డిక్లరేషన్ ఒకటి, బ్యాలెట్ ఒకటి, cover, small cover, big cover మళ్ళీ ఇందాక ఎలా ఉన్నాయో అలానే ఉంటాయి. ఈ కవర్లలో మళ్ళీ నెక్స్ట్ మనకి గెజిటెడ్ ఆఫీసర్ దగ్గరికి వెళ్తే గెజిటెడ్ ఆఫీసర్ మన సిగ్నేచర్ తీసుకుంటారు. Gazetted signature gazetted signature stamp రెండు కంప్లీట్ అయిపోయిన తర్వాత దీ ఈ డిక్లరేషన్ ఒకసారి మనం చూసుకొని దీన్ని ఎట్లానే నచ్చిన అభ్యర్థికి ఎదురుగా టిక్కు పెట్టడం లేదా క్రాస్ పెట్టడం, అంతేగాని మిగతా క్రా సింబల్స్ తోటి ఏం జోలికి వెళ్ళొద్దండి. ఓన్లీ టిక్ కానీ క్రాస్ కానీ పెట్టాలి. పెట్టిన తర్వాత ఈ బ్యాలెట్ని ఇదే విధంగా మళ్ళీ మడత పెట్టి ఈ బ్యాలెట్ని తీసుకెళ్ళి మనకి రెండు కవర్లు ఉంటాయి, స్మాల్ కవరు, స్మాల్ కవర్లో ఈ బ్యాలెట్ ఉంచాలి. స్మాల్ కవర్లో బ్యాలెట్ ఉంచిన తర్వాత
పడాలి బ్యాలెట్ బాక్స్.
సీల్ చేసిన తర్వాత ఈ డిక్లరేషన్ ఇందాక ఏదైతే మనం గెజిటెడ్ సంతకం తీసుకున్నామో ఈ డిక్లరేషను స్మాల్ కవర్ రెండు విడివిడిగా ఈ రెండు కలిపి బిగ్ కవర్లో ఉంచాలి.
బిగ్ కవర్లో ఉంచిన తర్వాత ఈ బిగ్ కవర్ను కూడా మళ్ళీ సీల్ చేసేసేయాలి. సీల్ చేసిన తర్వాత ఫ్రమ్ డాష్ అని ఉంది ఇక్కడ. ఫ్రమ్ మనకి ఇక్కడ నైంటీ సెవెన్ నర్సాపేట ఏదైతే అది నర్సాపేట రాసి ఇక్కడ క్యాండిడేట్ యొక్క ఫుల్ సిగ్నేచర్ చేయాలి. ఇక్కడ to the returning officer.
Identification voter and incharge of register of voter. So annexure four ఎవరు మెయింటైన్ చేస్తారు?
నేను చెప్పండి, నేనే identification identification voters అంటే టేకింగ్ సిగ్నేచర్స్ ఆఫ్ ఓటర్స్.
సో మీ దగ్గరే ఉంటుంది annexure four.
ఈ ఈ రెండు వర్క్లు ఇక్కడ చేస్తాను.
ఈ రెండు కూడా మీరే చూస్తారు. ఓకే, తర్వాత మీరేమో ఇండెలిబుల్ ఇంక్ వేస్తారు సెకండ్ ఇది. ఓకే, మీరేమో incharge of ballot paper. So ballot paper serial number, ఇక్కడ డిక్లరేషన్. సో ఇక్కడ డిక్లరేషన్ దగ్గర ఖచ్చితంగా ఈ సీరియల్ నెంబర్లు, ఈ పోస్టల్ బ్యాలెట్ నెంబరు మీరే వేయాలి, మీరే వేయాలి.
మేమే వేయాలి.
డేట్ ఎవరు వేస్తారు?
ఈరోజు డేట్ కాబట్టి నేను వేస్తాను.
మీరే డేట్ వేస్తారు. సిగ్నేచర్ ఆఫ్ ఎలక్టర్, ఇక్కడ ఎలక్టర్ ఎవరైతే వచ్చారో వాళ్ళు వేస్తారు. మీ సిగ్నేచర్ ఇక్కడ ఉండాలి. ఇక్కడ అటెస్టేషన్ ఎవరు?
తను ఇక్కడ చేస్తాను.
ఇక్కడ కాదు, ఇది ఇన్ఫార్మ్ ఓటర్. ఇది ఎవరైనా ఇది వస్తే ఇక్కడ signature of the elector, signature of the attesting officer. ఇక్కడ ఎవరైనా కంపెనీ అని వస్తే ఇక్కడ వేస్తారు. సో మీరు మీ స్టాంప్ ప్యాడ్ అన్నీ ఉన్నాయా? మీ సీల్ ఉందా? అన్నీ ఉన్నాయి. సో మీరు అటెస్టేషన్ ఇది తీసుకున్న తర్వాత కంపార్ట్మెంట్లోకి వెళ్తారు. కంపార్ట్మెంట్లో మొత్తం ఓటింగ్ అంతా వేసిన తర్వాత బయటకు వచ్చి గమ్ము అంటిస్తారు. సో గమ్ము అది అంటించిన తర్వాత ఇక్కడ బ్యాలెట్లో వేస్తారు, అంతే కదా. ఓకే, then second మీ సెకండ్ బ్యాలెట్ ఇస్తారు మీకు. ఇది సెకండ్ బ్యాలెట్ ఇది. ఓకే, ఇది కవర్ ఇందాక inner declaration same ఇందాకలాగే మళ్ళీ డిక్లరేషన్.
Thirteen B
మీరు సెకండ్ గెజిటెడ్ ఆఫీసర్,
డిక్లరేషన్ మీద ఎలక్టర్ సంతకం పెట్టుకుంటాము, పెట్టించుకుంటాము. బ్యాలెట్ నెంబర్.
మీరు gazetted officer sir. So second gazetted officer మీరు సంతకం పెట్టి ఇక్కడ పోస్టల్ బ్యాలెట్ నెంబర్ అది ఇచ్చిన తర్వాత ఇక్కడ సెకండ్ ఓటింగ్ కంపార్ట్మెంట్లో ఓటు ఇక్కడ బ్యాలెట్ వేసిన తర్వాత సీక్రెట్గా అక్కడే ఇన్నర్ ఎన్వలప్ అంటిస్తారు. సో బయటకు వచ్చి అవుటర్ ఎన్వలప్ అంటించిన తర్వాత పోస్టల్ బ్యాలెట్లో వేస్తారు, ఇక్కడ బాక్స్లో వేస్తారు. సో ఇది అదర్ డిస్ట్రిక్ట్ మనకి సిక్స్త్ ఉంటుంది కాబట్టి సిక్స్త్న ఉండే వాటికి ఇక్కడ ఇలా అదర్ డిస్ట్రిక్ట్ పోస్టల్ బ్యాలెట్ ఒకటైనా పెట్టవచ్చు, అక్కడ ఉన్న కంఫర్ట్ బట్టి ఆర్ఓ రెండైనా పెట్టుకోవచ్చు. దాన్ని బట్టి వాళ్ళు ప్లాన్ చేసుకోవాలి. సో ఓవరాల్గా ఒక్కొక్క ఫెసిలిటేషన్కి ఒక ఏఆర్ఓ లెవెల్లో అక్కడ ఇన్ఛార్జ్ ఉంటారు. వాళ్ళు బూత్స్ బయట మొత్తం మానిటరింగ్ చేసుకోవాలి.